మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ పరిధిలో నడుస్తున్నటువంటి బాలుర వసతి గృహం, బాలుర హాస్టల్ వద్ద ఉన్నాం. ఇది మే నెలలో మే 17వ తారీఖు నాడు వర్షం వచ్చిన నేపథ్యంలో ఈ యొక్క హాస్టల్ ముందు కనుక చూస్తే ఒక వరద ప్రవాహంలాగా మిగిలిపోయింది. హాస్టల్లో కిటికీలన్నీ పగిలిపోయినాయి. హాస్టల్ కట్టి కూడా చాలా రోజులు అవుతుంది, కానీ హాస్టల్ ముందు సీసీ రోడ్డు హాస్టల్ వరకు ఆగిపోయింది, ఒక బురద మడుగుగా మారిపోయింది. ఇలాంటి బురద మడుగు ఉన్న కారణంగా టోటల్గా దోమలు, ఈగలు వచ్చేసి విద్యార్థులు రోగాల బారిన పడడానికి కూడా అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అంటే ప్రభుత్వాలకి విద్య తప్ప మిగతా అన్ని అంశాలు కూడా ఓటర్లుగా మారిపోతారు. స్టూడెంట్స్ మాత్రం ఓట్లు వేయరనుకుంటారో ఏమో తెలియదు, కానీ ఇలాంటి హాస్టల్స్ చాలా ఉన్నాయి. కనీస సౌకర్యాలు ఉండవు, భోజనాలు సరిగా పెట్టరు, అంతా కూడా ఇబ్బందికరమైన వ్యవస్థలో విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. కాబట్టి అశోక్ సారు కొట్లాడేది విద్య, వైద్యం అనే అంశాలను మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఈ not only ఇది మహబూబాబాద్ యొక్క ఎస్సీ హాస్టల్ ఒకటే కాదు, ఇలాంటి హాస్టల్ యొక్క పరిస్థితి రాష్ట్రంలో అన్నిటి అట్లే ఉంది. అశోక్ సార్ కంపల్సరీగా అన్ని హాస్టళ్ళు సందర్శించి సౌకర్యాలు తెలుసుకొని ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడానికి ప్రయత్నం చేస్తాను. ఇలాంటి హాస్టల్ యొక్క దుస్థితి ముందుగా ఇక్కడ ఒక 20 ట్రిప్పుల మట్టి కనుక పోస్తే ఈ బురదమ ఉండడానికి అవకాశాలు లేదు. ఇది ముందుగా అట్లే ఉంది, పక్క సైడ్ ఎట్లే ఉంది, వెనక సైడ్ ఎట్లే ఉంది, చుట్టూ నీళ్లతో నిండిపోతున్నటువంటి హాస్టల్గా మనకు కనబడతా ఉంది. ఇలాంటి హాస్టళ్ళని బాగు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ వర్షం నీళ్ళు నిలబడితే దీంట్లో పాములు వస్తాయి, వివిధ రకాల క్రిమికీటకాలు వస్తాయి. రేపు అలా పడుకున్న వాళ్లకు పాములు కరవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ప్రభుత్వం వెంటనే రేపు జూన్లో ఈ హాస్టల్ ప్రారంభం కాగానే ఇక్కడ మట్టి పోసి, చుట్టూ మట్టి పోసి దీంట్లో వాటర్ నిలవకుండా చేయాలని అశోక్ సార్గా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.